నెల్లూరు జిల్లా వింజమూరు మండలం ఊటుకూరు రైతు భరోసా కేంద్రంలో పామాయిల్ సాగుపై రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ఆయనకు మెగా ఆయిల్ ఫామ్ అధికారులు పుష్పగుచ్చం అందించి పూలమాలలతో సత్కరించి ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ వాణిజ్య పంటల రారాజుగా రాణిస్తున్న ఈ పామాయిల్ సాగు రైతులకు ఎంతో లాభసాటిగా ఉంటుందని తెలిపారు. ముఖ్యంగా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందవచ్చని ఆయన అన్నారు. ప్రకృతి వైపరీత్యాలను తట్టుకుని నిలబడి రైతులకు అనుకూలంగా ఉండే పంటలలో ఈ పంట నెంబర్ 1గా ఉంటుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ వెంగమ్మ, నాయకులు, రైతులు, అగ్రికల్చర్, హార్టికల్చర్ అధికారులు, మెగా ఆయిల్ ఫామ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అన్నగారు అన్నగారు ప్లీజ్ అన్నగారు.
మీ మీద పడతాను తెలుసు కదా.
ఇప్పుడు కొత్తది.
ఇది హ్యాండిక్యాప్ కాక్లియర్ ఇంప్లాంట్ చేశాం సార్, వినికిడి లేదు.
పెన్షన్ వస్తుంది. వైఎస్ఆర్ గవర్నమెంట్ పెన్షన్ ఖర్చు చేసినారు సార్. టీడీపీ గవర్నమెంట్ లో
ఇచ్చారు.
అర్జీలు ఇప్పుడు అన్ని ఇవ్వండి, నువ్వు అన్ని తీసుకుని
పర్లేదు సార్, మా కొత్తగా వచ్చిన సార్.
పైన కనబడే విధంగా అమౌంట్ దాని
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో శుభ శ్రావణం ఆఫర్స్, డబుల్ బెనిఫిట్ ఆఫర్లు, ఛాలెంజింగ్ తగ్గింపు ధరలతో సరికొత్త వెరైటీలు. కాదంబరి పట్టు 3000 రూపాయలకే రెండు, లినిన్ బాతిక్ సారీ 1499 రూపాయలకే రెండు, సిల్క్ కోటా జరీ సారీ 1699 రూపాయలకే రెండు, లాంగ్ ఫ్రాక్స్ 1998 రూపాయలకే రెండు, ప్లాజో సెట్స్ 666 రూపాయలకే రెండు, కుర్తీస్ 799 రూపాయలకే రెండు, గర్ల్స్ టాప్స్ 499 రూపాయలకే రెండు, బాయ్స్ షర్ట్స్ 550 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 750 రూపాయలు, 50% ఆఫ్. ఫ్రాక్స్ 1299 రూపాయలు, 50% ఆఫ్. గాగ్రాస్ 1399 రూపాయలు, 50% ఆఫ్. టీ షర్ట్స్ రెండు 250 రూపాయలకే, మ్యాక్స్ జీన్స్ మూడు 999 రూపాయలకే, ట్విల్స్ షర్ట్స్ రెండు 899 రూపాయలకే. CMR shopping mall, Chandana brothers, Nellore.